హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఫార్టీ వన్. నీకు కావాల్సింది ఇదే కదా, నేను నడి రోడ్డు మీద నిలబడడం. ఇప్పుడు అదే జరిగింది. అయినా కూడా ఇంకా నీ కళ్ళు చల్లబడలేదా అని కోపంగా అంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అన్నాడు విక్రమ్. నిజం మాట్లాడుతున్నాను, నిజమే మాట్లాడుతున్నాను. నా జీవితం నాకు నచ్చినట్టుగా బతికే హక్కు నాకు లేదా? ఏ ఎందుకు ప్రేమ ప్రేమ అని వెంటపడి నన్ను వేధిస్తున్నా? ఆల్రెడీ నేను నా కడుపులో ఒకడి బిడ్డను మోస్తున్నాను. అయినా నీకు సిగ్గుగా అనిపించట్లేదా నా వెంట పడడానికి? అను మాటలు ఎక్కువ అవుతున్నాయి. ఎక్కువ కాదు, నిజాలు మాట్లాడుతున్నాను నేను. అవును, నేను ఒకడిని ప్రేమించాను. మేమిద్దరం పెళ్ళికి ముందే తొందరపడ్డాము. పెళ్ళికి ముందే మా శరీరాలు కలిశాయి. ఇప్పుడు మా బిడ్డ నా కడుపులో పెరుగుతుంది. వాడు నన్ను మోసం చేశాడో లేక దూరంగా ఉంటున్నాడో అది మా ఇష్టం, నీకు అనవసరం. నువ్వేమైనా పెద్ద ఉత్తముడివా నన్ను పోషించడానికి వచ్చావు? ఏ ఊర్లో ఉన్న అమ్మాయిలు అందరినీ అలాగే పోషిస్తావా? నా బతుకు నాకు నచ్చినట్టుగా బతికే హక్కు నాకు ఉంది. నీ ఇన్వాల్వ్మెంట్ అనవసరం నా లైఫ్లో. ఇంకొక్కసారి నా విషయంలో కలగజేసుకుంటే బాగోదు. అసలు నువ్వెవరో నేనెవరో, నా జీవితంలో నువ్వు ఇంటర్ఫియర్ అవ్వడానికి నేను అస్సలు ఒప్పుకోను. నా కడుపులో బిడ్డను ఉంచుకుంటానో పెంచుకుంటానో తీసేసుకుంటానో అది నీకు అనవసరం. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవ్వరో కూడా నీకు చెప్పాల్సిన అవసరం నాకు అస్సలు లేదు. ఇంకోసారి నా బిడ్డకి తండ్రి ఎవరు, నేనెవరితో తిరిగాను, ఆ విషయాలు అన్నీ నన్ను అడిగితే బాగోదు. నీ మీద కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది నన్ను వేధిస్తున్నావని. అర్థమైందా? ఇంకొకసారి నీ మొహం నాకు చూపించకు. వెళ్ళు, ఇకనైనా నా బతుకు నన్ను బతకనివ్వు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది అను. అను వెళ్తుంది అన్న మాట గాని విక్రమ్ని అన్న ప్రతి మాటకు ఆమెని ఆమె అనుకున్నంత ఫీల్ అవుతుంది. క్షమించండి విక్రమ్ గారు, ఇలా మాట్లాడకపోతే మీరు రోజు నా వెంటే తిరుగుతారు నాకు తెలుసు. కానీ మీరు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నన్ను క్షమించండి. ఇంకొకసారి మీ మొహం కూడా చూపించకుండా చేసుకుంటున్నాను నేను అనుకుంటూ దొరికిన ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయింది అను. సాయంత్రం నుండి ఏమీ తినకపోవడంతో కడుపులో కాస్త ఆకలిగా అనిపించేసరికి ఆమె కోసం కాకపోయినా కడుపులో ఉన్న బిడ్డ కోసం ఏదో తిన్నాను అంటే తిన్నాను అన్నట్టు రెండు ముద్దలు తినేసి డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ అన్నీ కరెక్ట్గా వేసుకొని ఏడుస్తూనే పడుకుంది. కానీ అసలు నిద్ర పట్టలేదు అనుకి. తను తిడుతూ ఉంటే విక్రమ్ చూసిన చూపులు పదే పదే గుర్తొస్తున్నాయి ఆమెకి.
ఇక్కడ విక్రమ్ పరిస్థితి అను కన్నా ఘోరంగా ఉంది. అసలు తను అలా మాట్లాడుతుంది అని ఊహించలేదు విక్రమ్. తను ఇంకోసారి ఆమెను చూడొద్దు అన్నందుకు ఇంకా చాలా బాధగా ఉంది విక్రమ్కి. ఎందుకే ఎందుకే నాకు ఇలా జరగాలి? నువ్వెంత మంచిదానివి అనుకున్నాను కదా, కానీ నా ముందే ఎవ్వడితో తిరిగాను అని చెప్తుంటే నిన్ను అక్కడికక్కడే చంపేయాలని ఉందే, కానీ నిన్నేం చెయ్యలేనే, ఎందుకంటే నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను కదా ఇప్పటికి కూడా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ తాగడం మొదలుపెట్టాడు విక్రమ్. అతడు బాధ మత్తులోనే తీరుతుంది అనుకున్నాడో ఏమో కానీ ఫుల్గా తాగేసి అందరూ పడుకున్నాక వెళ్ళి అతడి రూమ్లోకి వెళ్ళాడు. అను మళ్ళీ ఇంకొకసారి ఆమెను కలవద్దు అని చెప్పడంతో ఇక అక్కడ ఉండాలి అనిపించలేదు విక్రమ్కి. వెంటనే అమెరికా వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయాడు. ఆ తర్వాత వారం రోజుల్లో అమెరికాకి వెళ్ళే పనులన్నీ పూర్తి చేసుకొని ఆఖరిసారిగా అనుని చూడాలి అనిపించి ఆమె ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తుంటే ఆమె స్కూటీ వెనకాల ఫాలో అయ్యాడు విక్రమ్ ఆమెకే తెలియకుండా. మేనక స్కూటీ మీద నుండి దిగి మేనకకి బాయ్ చెప్తూ ఇంట్లోకి వచ్చిన అనుని కంటి నిండా చివరిసారిగా నింపుకొని జై దగ్గరికి వెళ్ళాడు విక్రమ్. రేపేనా అమెరికా ప్రయాణం? రేపే నా అమెరికా ప్రయాణం. అది జాగ్రత్త. రోజుకు ఒకసారైనా అది ఎలా ఉంటుందో చూడు, అర్థమైందా? అది మన నుండి ఏ విషయాలు హైడ్ చేసిందో అవన్నీ కనుక్కో. నాకు ఇక్కడ ఉండాలని లేదు. ఇక మళ్ళీ ఇక్కడికి వస్తానో రానో కూడా తెలియదు అని జైని హత్తుకొని చెప్పాడు విక్రమ్. దాన్ని కనిపెట్టుకొని ఉండరా, కాస్త పిచ్చిదిరా అది, దానికి ఏమీ తెలియదు. ఒంటరిగా బతకడం అంటే అంత ఈజీ అనుకుంటుంది. కానీ ఎందరి కళ్ళు దాని మీద ఉంటాయో దానికి అర్థం కావట్లేదు. ప్లీజ్ రా జై, ఈ ఒక్క హెల్ప్ చేయి చాలరా అన్నాడు విక్రమ్ కన్నీళ్లతో. తను వేరే ఎవరి బిడ్డను తన కడుపులో మోస్తుంది అన్నా కూడా తన మీద ప్రేమ కొంచెం కూడా తగ్గలేదా విక్రమ్ నీకు అని అడిగాడు జై. అది నా పిచ్చిదిరా. అది తప్పు చేసిందంటే నేను ఇప్పుడే కాదు నా ప్రాణం పోయినా నమ్మను. దాని ప్రెగ్నెన్సీ దానికి తెలియకుండా అయినా అవ్వాలి, లేకపోతే ఎవరైనా బలవంతమైనా చేయాలి, లేకపోతే ఇంకేదైనా జరుగుంటుంది అంతే తప్ప అది ఒళ్ళు కొవ్వెక్కి మాత్రం ఇలాంటి పని ఖచ్చితంగా చేసి ఉండదు. దానికి బయట ప్రపంచం ఎలా ఉంటుందో కూడా తెలియదురా. అది అలా బరి తెగించి ఒకరి దగ్గరికి వెళ్ళిందంటే నేనేమాత్రం నమ్మను. కానీ అదేదో మన నుండి దాస్తుంది. అది మనం ఖచ్చితంగా దాని నుండి రాబట్టాలి. అప్పటి వరకు మాత్రం దాని బాధ్యత నీదే, ఓకేనా? రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అన్నాడు విక్రమ్.
ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అవసరమా విక్రమ్? ఇక్కడే మీ నాన్న బిజినెస్ చూసుకోవచ్చు కదరా. నేను కూడా మీ ఆఫీస్లోనే జాయిన్ అవుతాను అన్నాడు జై. ఆల్రెడీ నేను నీ జాబ్ గురించి నాన్నకి చెప్పాను. నీ జాబ్ కన్ఫర్మ్ అయ్యింది మా ఆఫీస్లో. నువ్వు నీ ఇష్టం ఉన్నప్పుడు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. నీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను ఫోన్ కాంటాక్ట్లో ఉంటాను కదా. కానీ దాన్ని అలా చూస్తే నాకు ఇక్కడ ఉండాలని లేదురా. దాన్ని అలా చూస్తూ చూస్తూ బతకడం నా వల్ల అవ్వట్లేదు. నేను దూరంగా ఉంటే అయినా మా పరిస్థితులు మారతాయేమో చూద్దాం. ఇక వెళ్తాన్రా అన్నాడు విక్రమ్. మార్నింగ్ ఎయిర్పోర్ట్కి నేను డ్రాప్ చేస్తాను నిన్ను, ఓకేనా అని అడిగాడు జై. ఓకేరా అని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు విక్రమ్. విక్రమ్ ఇంటికి వెళ్ళేసరికి అతడి రూమ్లో మోక్ష విక్రమ్ గురించే ఎదురు చూస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళావురా? జై దగ్గరికి. అను దగ్గరికని చెప్పొచ్చు కదా. వదిలేయవే అన్నాడు విక్రమ్. ఏంట్రా వదిలేది? అది వేరే ఎవరినో ప్రేమిస్తుంది అని తెలిసాక కూడా దానిపైన ఇంకా నీకు ప్రేమేంట్రా? దాన్ని మర్చిపోవచ్చు కదా అన్నయ్య అంది మోక్ష. ప్రేమించినంత ఈజీ అనుకుంటున్నావా మర్చిపోవడం అన్నాడు విక్రమ్. కానీ అది ఎప్పటికీ నీది అవ్వదురా. అది అయినా అవ్వకపోయినా అది నా అను. నా అను మాత్రమే నేను చచ్చేదాకా. దానిపై నా ప్రేమ పోదు. దానికి ఇంకో నలుగురు పిల్లలు పుట్టినా సరే, అది వేరే వాడిని పెళ్లి చేసుకున్నా సరే. అర్థమైందా అన్నాడు విక్రమ్ సీరియస్గా. ఆల్రెడీ వేరే వాడి బిడ్డనది కడుపులో మోస్తుందన్నయ్య. అలాంటిది దానిపైన నీకు ప్రేమ ఎందుకురా? దాన్ని మర్చిపో అన్నయ్య. జైని మర్చిపోయి నువ్వు వేరే పెళ్లి చేసుకోమంటే నువ్వు వాడిని మర్చిపోయి హ్యాపీగా ఉంటావా మోక్ష అని చెల్లి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు విక్రమ్. జై మ్యాటర్ తెలిసేసరికి మోక్ష విక్రమ్ని షాకింగ్గా చూస్తూ ఉంది. చెల్లివి నువ్వు, నా దగ్గర ఏమైనా దాస్తావేమో కానీ వాడు నా చిన్నప్పటి ఫ్రెండ్. మా మధ్యలో ఒక్క సీక్రెట్ అనేది కూడా ఉండదే. నువ్వు వాడికి ప్రపోజ్ చేసిన రోజే నాకు తెలుసు. ఇప్పటి వరకు మీ మధ్యలో జరిగిందంతా కూడా నాకు తెలుసు అన్నాడు విక్రమ్. అది అన్నయ్య. మర్చిపో అని చెప్పినంత తేలిక కాదే మర్చిపోవడం. అది భరించే వాళ్ళకే అర్థమవుతుంది. నా బాధలేమో నేను పడతాను కానీ నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండి చదువుకో. అర్థమైందా? అమ్మా నాన్న జాగ్రత్త. అలాగే జైని ఇప్పుడే ఇబ్బంది పెట్టకు. ముందు నీ చదువు పూర్తవ్వాలి. అలాగే మన ఆఫీస్లోనే జైకి జాబ్ చూశాను. వాడు కాస్త లైఫ్లో సెటిల్ అవ్వనివ్వు.
వాళ్ళు మనలాగా బలిసిన వాళ్ళు కాదు అని నీకు తెలుసు కదా! వాడి లైఫ్లో కాస్త సెటిల్ అయ్యాక నేనే దగ్గరుండి మీ ఇద్దరి పెళ్లి చేస్తాను. అప్పటి వరకు వాడిని టార్చర్ పెట్టకు, ఓకేనా అన్నాడు విక్రమ్ చెల్లి తలని నిమురుతూ. But I miss you అన్నయ్య. దానికి దూరంగా ఉండడం కోసం నువ్వు మాకు దూరంగా వెళ్ళడం ఏంట్రా? ఇక్కడే ఉండిపోవచ్చు కదా అంది మోక్ష. నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను మోక్ష, ప్లీజ్ ఇక నన్ను ఇబ్బంది పెట్టకే. రేపు మార్నింగ్నే ఫ్లైట్, కాసేపు నిద్రపోతాను అన్నాడు విక్రమ్. ఓకే, గుడ్ నైట్, జాగ్రత్త అని మోక్ష తన రూమ్కి వెళ్ళిపోతే విక్రమ్ అను తలుపుల్లోనే కలత నిద్రపోతూ కరెక్ట్గా అలారం మోగేసరికి లేచి ఫ్రెష్ అయ్యి తన బ్యాగ్స్ పట్టుకొని కిందికి వచ్చాడు. అప్పటికే మహేంద్ర గారు, మంజుల గారు, మోక్ష హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు విక్రమ్ కోసం. కొడుకు దూరంగా వెళ్తున్నాడు అని కంటి నిండా నీళ్లతో మంజుల గారు విక్రమ్ని హత్తుకొని జాగ్రత్త నాన్న అక్కడ అని ఒకే మాట చెప్పారు. అలాగే అమ్మా, వెళ్ళొస్తాను అని అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకొని చెల్లిని హత్తుకొని వెళ్ళొస్తాను నాన్న అన్నాడు. ఎయిర్పోర్ట్ వరకు నేను వస్తాను విక్రమ్ అన్నారు మహేంద్ర గారు. వద్దు నాన్న, జై వస్తా అన్నాడు, అదిగో వాడు ఆల్రెడీ వచ్చేశాడు అని ఇంట్లోకి వస్తున్న జైని చూపించాడు విక్రమ్. కనీసం నేనైనా వస్తాన్రా అంది మోక్ష. ఓకే రా అన్నాడు విక్రమ్. ఓకే అని విక్రమ్ బ్యాగ్స్ అన్నీ డిక్కీలో వేసి జై డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే విక్రమ్ బ్యాక్ సీట్లో కూర్చున్నాడు. మోక్ష ఫ్రంట్ సీట్లో కూర్చుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.